మన సమాజంలో అమాయకుల ముస్లింలు దర్గాలో ఉన్న సమాధి దగ్గర సాష్టాంగం చేసి సజ్దాలు చేసి దువా చేసుకుంటున్నారు, వేడుకుంటున్నారు. షిర్క్ దరిదాపులకి వెళ్తున్నాం మనం, షిర్క్లో మునిగిపోయి ఉన్నాం కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్లిష్టమైన సమయాల్లో మమ్మల్ని సహకరించటం లేదు, అల్లాహ్ మనకు తోడుగా ఉండటం లేదు. అల్లాహ్ సహాయం కావాలంటే క్లిష్టమైన సమయాల్లో, ఆపదలో చిక్కుకున్నప్పుడు, సమస్యలో చిక్కుకున్నప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మమ్మల్ని సహకరించాలంటే మన జీవితంలో తౌహీద్ ఉండాలి, నిజ దైవారాధన, దేవుని ఏకత్వం పైన దృఢ విశ్వాసంతో, అదేవిధంగా తవక్కుల్, భరోసా, అల్లాహ్పై దృఢ విశ్వాసంతో జీవితాన్ని కొనసాగిస్తేనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహకరిస్తాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాగ్దానం చేస్తున్నాడు, వమన్ యతవక్కల్ అలల్లాహ్ ఫహువ హస్బు. ఎవరైతే క్లిష్టమైన సమయాల్లో కూడా ఖురాన్ మరియు హదీస్ వెలుగులో జీవితాన్ని కొనసాగిస్తూ దేవుని ఏకత్వం పైన దృఢ విశ్వాసంతో జీవితాన్ని కొనసాగిస్తారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి తోడుగా ఉంటాడు, సహకరిస్తాడని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాగ్దానం చేస్తున్నాడు.